రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ నమస్కారం. నా పేరు Madhubabu Burada, AP GWC JAC chairman. Andhra Pradesh రాష్ట్రంలో జీవోత్సవాలుగా బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ అందరికీ మరొకసారి శుభోదయం. ఎందుకు ఈ మాట అన్నానంటే, మీరు నిజంగా, మీరు కాదు, నాతో సహా మనందరం కూడా జీవోత్సవాలు. సిగ్గు శరం రోసం లేని వ్యక్తులు ఎవరైనా ఉంటే మనమే. ఎందుకంటే ఒకరు తిట్టినా సిగ్గు ఉండదు, ఒకడు మనం కొట్టినా రోసం ఉండదు. అదే అంటే మన జీవితాలు ఇంతే. మనం ఈ ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడే మనం బాండెడ్ లేబర్ లాగా ఒక అగ్రిమెంట్ రాసేసుకొని వచ్చేస్తాం. ఎవడు కొట్టినా తిట్టినా అసలు నీకు చేత కాదన్నా నీ పై అధికారి నిన్నన్నా కూడా సంబంధం లేదు. ఎటు పోతున్నాం అంటే ఒక ఉద్యోగంలో జాయిన్ అయినాక ఏమైనా ఫండమెంటల్ రైట్స్ లాగా మొత్తం అన్నీ వదిలేసి ఇంకా నిన్ను ఎవడు తిట్టినా కొట్టినా సంబంధం లేదు, నా ఉద్యోగం నాది, నాకు వస్తున్న 30,000 చాలు, నన్ను తిట్టినా పర్లేదు కొట్టినా పర్లేదు, కానీ నేను మాత్రం నా ఉద్యోగం నేను నిర్వర్తించాలి, నా 30,000 నేను తీసుకోవాలి. ఇదే కాన్సెప్ట్లో బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు. మరొకసారి చెప్తున్నా, అవును, జీవోత్సవాలుగా బతుకుతున్న గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు. ఎందుకు అంటే గత 2 వారాల్లో 4 గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులు చనిపోయారు. అనకాపల్లి అవనండి, రోడ్డు యాక్సిడెంట్లో హార్టికల్చర్ ఎంప్లాయ్ అవనండి, మన్యం జిల్లాలో ఒక విలేజ్ సర్వర్ అవనియండి, మరి ఇంకో వ్యక్తి రత్నం గారు. సో ఇంతమంది చనిపోయినప్పుడు ఏం చేస్తున్నారు? ఆ ఒక్క జిల్లాలో దాదాపు 5,000 మంది, ప్రతి జిల్లాలో 5,000 మంది గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఉంటే 200 ఒక క్యాండిల్ ర్యాలీ తీస్తే సంఘీభావం తెలపడానికి వెళ్తే 200 మించి రావట్లేదు. అంటే దీని అర్థం ఏంది? అది కన్సర్న్ డిపార్ట్మెంట్ వాడు చచ్చిపోయినప్పుడు వాళ్ళు 400 ఉన్నా వాళ్ళు 200 రారు, అసలు 5,000 మందిలో 200 రారు. కానీ మన హక్కులు మనకు రావాలి, మన హక్కులు మాత్రం మనకు వచ్చేయాలి. ఇన్ టైంలో నేషనల్ ఇంక్రిమెంట్, ఇన్ టైంలో ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్, ఇన్ టైంలో ప్రమోషన్, ఇన్ టైంలో బేసిక్ అన్నీ రావాలి. నువ్వు బయటకు రావు. నీ తోటి వ్యక్తి చనిపోయినప్పుడు సంఘీభావం తెలపడానికి కూడా నువ్వు బయటికి రావు. నీకు మాత్రం అన్ని హక్కులు కల్పించాలి. నిజంగా నిజం చెప్తున్నాను, చచ్చిపోయిన వాళ్ళతో సమానంగానే బతుకుతున్నాం మనం కూడా చచ్చిపోయిన వాళ్ళతో సమానంగా బతుకుతున్నాం. అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోయినారు, నీకు నిజంగా తెలుసు అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోయినారు. ఏం చేయాలి అధిక ఒత్తిడి వాళ్ళు చనిపోతే? అరే 5,000 మందిలో 500 మంది వస్తారా ఎక్కడికైనా? ఒక యాక్టివిటీ చేసుకోలేరా మాత్రం జిల్లాల వారీగా? దాన్ని కూడా మేము గుచ్చి గుచ్చి చెప్పాలి. అరే బాబు మీ జిల్లాలో ఇలా జరిగింది, మీరు రండి రండి రండి, దయచేసి ముందుకు రండి, మీ వల్ల 25 జిల్లాలైనా బాగుపడతాయి, ముందుకు వస్తారని అది కూడా చెప్పాలి.
ఒక ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఒక ప్రమోషన్ ఛానల్ లేవు, బేసిక్ పే లేవు, ఎటువంటివి లేవు. కొడితే కొట్టించుకుంటున్నారు, ఇప్పుడు తిరగబడితే తిరగబడి అంటున్నారు. దేన్ని కూడా పట్టించుకోని గ్రామ సచివాలయ ఉద్యోగులు. మార్పు మీలో రావాలి. మీ నాయకులు ఏం చేస్తారు? నాయకుడు ఓ వరుస వరకు ముందుకెళ్ళగలడు, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయగలడు. కానీ నువ్వేం చేస్తున్నావు? 19 డిపార్ట్మెంట్లు ఉన్నాయి, మీ నాయకులు లేరంటే 19 డిపార్ట్మెంట్ నాయకులు లేరా? ఊడిగలు చేస్తున్నారా 19 డిపార్ట్మెంట్ నాయకులు? మీ ప్రాబ్లమ్స్ లేవా 19 డిపార్ట్మెంట్లకి? సైలెన్స్. ఏ కొండం కోరికలు గొంతం కోరికలు కోరుతున్నారా? రావాల్సిన హక్కుల కోసమే కదా ఫైట్ చేస్తున్నారు. మరి ఎందుకు సైలెంట్ అయిపోతున్నారు? ఎందుకు సైలెన్స్గా ఉంటున్నారు? అందరు కూడా భయపడుతున్నారా ప్రభుత్వం మీకు? లేదా మీ అధికారులు భయపడుతున్నారా? చెప్పండి, దయచేసి బయటకు వచ్చి చెప్పండి. మీ నాయకులు బయటకు రారు, సింపుల్గా మెసేజ్ పెడుతున్నారు అందరూ, రండి సార్ కార్యాచరణ చెప్పండి. ఏం కార్యాచరణ చెప్తారు? చెప్తే ఫాలో అయ్యేది ఎవరు? ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి వేచి ఉన్నారు, ఎన్ని రోజుల నుంచి వేచి ఉంటున్నావు? నీ తోటి సచివాలయం ఉద్యోగం చనిపోతేనే నువ్వు సొంత మండలంలో ఉన్న కూడా నీకు తెలియదు, చచ్చిపోయిన ఎందుకు చనిపోయారో కూడా తెలియదు, అసలు చనిపోయారో లేదో కూడా తెలియదు. ఓ మండలంలో ఒక యాక్టివిటీ చేయలేరు, జిల్లా వారీగా 5,000 మందిని ఒక యాక్టివిటీ చేయలేరు. కుక్కలు నయం, తోటి కుక్క రోడ్డు మీద చనిపోతే చుట్టూ చేరుతున్నాయి. కాకులు నయం, ఒక్కో తోటి కాకు చనిపోతే మొత్తం మూగుతాయి. దానికి కూడా పనికి రావట్లేదు గ్రామ సచివ ఉద్యోగులు, దానికి కూడా పనికి రావట్లేదు. నన్ను అనుకోవచ్చు, మరి నువ్వు పెద్ద పనోడువా, పెద్ద పోటు గొడవా అనుకోవచ్చు. నేను ఈ విధంగానే ముందుకు వచ్చాను, నేను ఈ విధంగానే మాట్లాడగలుగుతున్నాను, నేను వెళ్ళగలేను, నేను అనకాపల్లి వెళ్ళాను, ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా మొదటిగా రెస్పాండ్ అవుతున్నాము, అప్డేట్స్ కనుక్కుంటున్నాం. అప్డేట్స్ కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు గ్రామ సచివాలయ ఉద్యోగులు. అరే ఏం జరిగింది చెప్పండి రా, మేము చెప్పడానికైనా ఉండాలి కదంటే చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ మార్పు ఎప్పుడు వస్తుంది? ఎవరిలో మార్పు వస్తుంది? ఓ మండల ఎలక్షన్ పెట్టుకోండి అయ్యా, జేఏసీ సంబంధం లేదు, ఓ మండల బాడీ ఫామ్ చేయండి, 200 మంది ఉంటారు, 11 మంది, 5 నిమిషాల పని, 5 నిమిషాల పని మండల ఎలక్షన్ పెట్టుకోవడానికి. తర్వాత జిల్లా ఎలక్షన్ పెట్టండి, స్టేట్ బాడీ ఒకటే జేఏసీ పెట్టుకుందాం, ఒకటే జేఏసీతో ముందుకెళ్దాము అన్నాను. వచ్చారా? ఎవరైనా రెస్పాండ్ అవుతున్నారా? లేరు. అంటే ఎలా ఎటువంటి దయనీయమైన పరిస్థితిలో ఉన్నారంటే నిజంగా చెప్తున్నాను, మీరు ఎలా బతికేస్తున్నారో, ఏం బతుకులు బతికేస్తున్నారో బతికేస్తున్నారు. ఆ శాలరీలు వస్తే చాలు, ఆ 30,000 వచ్చేస్తే చాలు, నాకు ఇంక్రిమెంట్ అవసరం లేదు, బేసిక్ పేలు అవసరం లేదు, మాకు ఈఎంఐలు ఆ 30,000తో ఈఎంఐలు కట్టేస్తే చాలు. సిగ్గులేని జీవితాలు ఎవరు అంటే గ్రామ సచివాలయం ఉద్యోగులు. సిగ్గు లేని జీవితాలు ఎవరు అంటే గ్రామ సచివాలయ ఉద్యోగులు. నిజంగా చెప్తున్నాను, సిగ్గులేని జీవితాలు. సిగ్గుపడట్లేదు ఇంత కూడా, ఇంత జరుగుతున్నా కూడా ఎవరికి సంబంధం లేదు. కనీసం డిపార్ట్మెంట్ వ్యక్తి చనిపోయినా కూడా సంబంధం లేని వ్యక్తులు, కనీసం రిప్పు కూడా పెట్టలేని పరిస్థితులు ఉన్నారు గ్రామ సచివాలయ ఉద్యోగులు. ఆ జిల్లా గ్రూపులో, మండల గ్రూపులో చూస్తుంటున్నాం, 10,000 మంది ఉంటే 100 మంది కూడా స్పందించలేని రకాలు.
కానీ ఆ 10,000 మంది ప్రమోషన్ కావాలి, బేసిక్ పేలు కావాలి, నేషనల్ ఇంక్రిమెంట్ కావాలి, ఆటోమేటిక్ అడ్వాన్స్ స్కీమ్ కావాలి, డిఏలు కావాలి 10,000 మందికి, ఆ 1,12,000 మందికి అన్నీ కావాలి. నేను రెస్పాండ్ అయ్యే ఓపిక లేదు. ఇదే మెసేజ్ మీ ఎంపీడీఓ, ఎంఆర్ఓ లేదా మీ మండల లెవెల్ అధికారులు పెడితే వెంటనే ఆ పై మెసేజ్ కూడా చూడరు. నోటెడ్ అని ఉందా, కింద నోటెడ్ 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 నోటెడ్. సోకాజులు ఇస్తారని, మెమోలు ఇస్తారని భయం. నీ తోటి ఉద్యోగులకు నువ్వు సపోర్ట్ చేయలేవు, నీ తోటి ఉద్యోగుల కోసం ముందుకు రాలేవు. లీడర్స్, ఇప్పుడు లీడర్స్ విషయంకి వద్దాం. 6 సంవత్సరాలుగా మేము లీడర్లు, మేము ఫైట్ చేసాం. మా వెనక పెద్ద సంఘాలు ఉన్నాయి, పెద్ద పెద్ద సంఘాలు. డైరెక్ట్ చంద్రబాబు నాయుడు గారితో, నారా లోకేష్ గారితో డైరెక్ట్ ఫోన్లో మాట్లాడేస్తాం. ఇప్పుడు మెసేజ్ పెడితే వెంటనే రిప్లై వస్తుంది. నాయకులు అందరూ ఎక్కడున్నారు? గ్రామ సచివాలయ ఉద్యోగులకి సమస్య వచ్చినప్పుడు ఎక్కడున్నారు? మెంబర్షిప్ కలెక్షన్ కోసం మీరు ఇంత పోటీ పడుతున్నారు, మెంబర్షిప్ల కోసం మెసేజ్లు పెడుతున్నారు, మెంబర్షిప్ల కోసం మండలాల వారీగా జిల్లాల వారీగా ఎలక్షన్ పెడుతున్నారు. మరి ఎక్కడ మీరు గ్రామ సచివాలయ ఉద్యోగుల కోసం ప్రశ్నించారు? మీతో పాటు ఉన్న gsws ఉద్యోగులు నాయకులు అని చెప్పుకుంటున్న మీరు ఎక్కడున్నారు? డిసెంబర్ 3 ముగ్గురు చెప్పలేదా? మొత్తం ఆ రోజు అందరూ చెప్పలేదా సెక్రటరియట్లో? ఎక్కడున్నారు ఇప్పుడు? బయటికి ఎందుకు రావట్లేదు? అరే మీరు కూడా మాలాంటి ఉద్యోగులే, same pay scale, same basic పేలే. అరే మీకు నష్టాలు లేవా? మీకు కష్టం లేదా? మీ డిపార్ట్మెంట్ మిమ్మల్ని అడగవా? మీ ఓన్ డిపార్ట్మెంట్ మీకు పట్టించుకోవట్లేదా? అడగరా? అన్న సమస్య ఉందన్న రండి అన్న అడగట్లేదా? ఇలాంటి అడిగినా కూడా మాకు సంబంధం లేదు వదిలేస్తున్నారా? దయచేసి గ్రామ సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా ఒకటే చెప్తున్నాను, నాయకులు విడిచిపెట్టండి. మీ మండలాల వారిగా జిల్లాల వారిగా మీరు ముందు రండి. నాయకుడు అనేవాడు పుట్టుకు రాకూడదు, నాయకుడు మీలో నుంచే రావాలి. రండి రండి, ఎలక్షన్ పెట్టుకుందాం, స్టేట్ వైడ్గా ఒక ఎలక్షన్ కండక్ట్ చేద్దాం. ఒకటే జేఏసీ పుట్ల పుట్లగా 4,500 రూపాయలు అంటే ఒక జేఏసీ ఫామ్ చేసేద్దాం. ఆయన చైర్మన్ నేను మరొద్దు, ఇంకోటి రావడానికి లేదు, మొత్తాన్ని బాయ్కట్ చేయండి. నా జేఏసీతో సహా అందరినీ బాయ్కట్ చేసేసేయండి. ఎలక్షన్ కండక్ట్ చేయండి. ఎలక్షన్ కండక్ట్ చేస్తే ముందుకు రండి. సత్తా ఉన్నోడు నిలిచి ఉంటాడు, గెలుస్తాడు, లేనోడు ఉంటాడు సైలెంట్గా, అంతే. మనం కానీ ఇప్పుడు కానీ ఈ తరుణంలో కానీ ముందుకు రాలేకపోతే మన హక్కులు మనం కోల్పోతాం, మనకి ఇంకోటి లేదు. దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకొని ముందుకు రండి. హక్కుల కోసం ఫైట్ చేయండి. మండలాల వారిగా రండి, జిల్లాల వారిగా ఫామ్ అవ్వండి, స్టేట్ వైడ్గా ఒక జేఏసీ ఫామ్ చేద్దాం, ముందుకు వద్దాం. ఏమయ్యా, ఏం జీవితాలయ్యా, ఎన్ని రోజులు ఇలాగుంటాం? కనీసం నీ హక్కుల కోసం నువ్వు ముందుకు రావా? మారు.